నేరం ఏదైనా సరే, నిందితుడి పారిపోయి నేపాల్ బోర్డర్లో దాక్కున్నా సరే, అది సైబర్ నేరమైనా, మాదక ద్రవ్యాల సరఫరా అయినా, లేదా కోట్లు కొల్లగొట్టిన స్కామ్ అయినా, నేరస్తుల వెన్నులో వణుకు పుట్టించేది మాత్రం తెలంగాణ పోలీసులే. అందుకే భారతదేశ వ్యాప్తంగా తెలంగాణ పోలీసులంటే ఓ రేంజ్ ఉంటుంది. ఎటువంటి పరిస్థితులైనా ఎదుర్కొని బాధితులకు న్యాయం చేసి నిందితులను కటకటాలు నెట్టుతారు తెలంగాణ పోలీసులు. అటువంటి యోధులను తయారు చేస్తున్న కర్మాగారమే ఈ తెలంగాణ పోలీస్ అకాడమీ. ఇక్కడ ఎటువంటి శిక్షణను అందిస్తారు, ఎటువంటి నిబద్ధత కలిగిన అధికారులను తయారు చేస్తున్నారో ఇప్పుడు చూద్దాం.
Raj Bahadur Venkatramireddy Telangana police academy నూట యాభై ఎకరాల్లో విస్తరించి ఉన్న ఈ శిక్షణా కేంద్రాన్ని పంతొమ్మిది వందల ఎనభై ఆరులో ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా ఉన్న ఎన్టీ రామారావు ప్రారంభించారు. ఉమ్మడి రాష్ట్రంలో ఆంధ్రప్రదేశ్ పోలీస్ అకాడమీగా ఉన్న ఈ కేంద్రం విభజన తర్వాత తెలంగాణ పోలీస్ అకాడమీగా మారింది. తెలంగాణ పోలీస్ అకాడమీలో ఎస్ఐ ఆ పై స్థాయి అంటే గ్రూప్ వన్ ద్వారా ఎంపికైన డీఎస్పీలకు శిక్షణ ఇస్తారు. ప్రస్తుతం అకాడమీలో రెండు వేల ఇరవై మూడు బ్యాచ్కు చెందిన ఐదు వందల ముప్పై ఐదు మంది సబ్ ఇన్స్పెక్టర్లకు శిక్షణ కొనసాగుతోంది. వీరిలో నాలుగు వందల ఒక్క సివిల్, ఇరవై తొమ్మిది మంది స్పెషల్ పోలీస్, డెబ్బై ఒక్క మంది ఆర్ముడ్ రిజర్వ్, పన్నెండు మంది ఎస్పీఎఫ్, ఇరవై రెండు మంది IT కమ్యూనికేషన్తో పాటు మరో తొమ్మిది మంది ఫింగర్ ప్రింట్, ముగ్గురు ట్రాన్స్పోర్ట్ అధికారులకు శిక్షణ కొనసాగుతోంది.
పోలీసు అధికారికి శారీరక దృఢత్వం అత్యంత కీలకమైనది. అకాడమీలో వీళ్ళకి ఉదయాన్నే ఐదు గంటల నలభై ఐదు నిమిషాలకి ఈ ఫిజికల్ ట్రైనింగ్ అనేది ప్రారంభమవుతుంది. ప్రస్తుతం ఇక్కడ ఉన్నటువంటి క్యాడెట్లు అందరూ ఫిజికల్ ట్రైనింగ్లో పాల్గొన్నారు. అదేంటి ఇప్పుడు చూద్దాం.
శాంతి భద్రతలు సంరక్షిస్తూ ప్రజల జీవితాలకు వారి ఆస్తులకు రక్షణ కల్పిస్తూ నేరాలు విధ్వంసాలు జరగకుండా కాపాడేవారే పోలీసులు. అలాంటి పోలీసులు శారీరకంగా దృఢంగా ఉంటేనే ప్రజలను రక్షిస్తారు. అందుకు ఎంతో కఠోర శిక్షణ అవసరం. ఈ శిక్షణ కోసం ఇలా ఉదయాన్నే లేచి సన్నద్ధమవుతారు. ఇక్కడ శిక్షణ పొందే వారిలో పురుషులే కాదు, మహిళా ఎస్ఐలు కూడా ఉన్నారు. పురుషులకు ఏమాత్రం తగ్గకుండా మహిళలు తీసుకుంటోన్న శిక్షణ చూస్తే వీరికి ఇదిలా సాధ్యమనే సందేహం కలక్క మానదు.
పోలీస్ అకాడమీలో ఎస్ఐల ట్రైనింగ్తో పాటుగా ఎనిమిది వందల యాభై మూడు మంది మహిళా కానిస్టేబుల్కి శిక్షణ కొనసాగుతుంది. ఇందులో ఏఆర్ అండ్ సివిల్ కానిస్టేబుల్స్ ఇక్కడ శిక్షణ తీసుకుంటున్నారు. ఉదయం ఐదు గంటల నలభై ఐదు నిమిషాల నుంచి వీళ్ళ ట్రైనింగ్ స్టార్ట్ అవుతుంది. ఆ తర్వాత ఇండోర్ అండ్ అవుట్డోర్ శిక్షణతో పాటుగా వెపన్ ట్రైనింగ్ మీద కూడా వీళ్ళకి ప్రత్యేకంగా శిక్షణ ఇక్కడ కొనసాగుతుంది.
ఈ అకాడమీలో ఎస్ఐల శిక్షణతో పాటు ఎనిమిది వందల యాభై మూడు మంది మహిళా సివిల్, ఏఆర్ కానిస్టేబుళ్లకు కూడా శిక్షణ ఇస్తున్నారు. వీరు ఉదయాన్నే లేచి కఠోర శిక్షణ తీసుకుంటూ రాటుదేలుతున్నారు. మహిళలు, అందులోనూ పోలీసు శిక్షణ అంటే ఇంటి దగ్గరుండే తల్లిదండ్రులకు ఎంతో భయం, తమ బిడ్డ ఎలా ఉంటుందో అని. కానీ ఇక్కడ ట్రైనింగ్ ఆఫీసర్లు తీసుకుంటోన్న శ్రద్ధ, చూసుకుంటోన్న తీరు, మహిళలకు కల్పిస్తోన్న సదుపాయాలతో వారు చాలా సంతోషంగా ఉన్నారు. కొత్తగా పోలీసు వృత్తిలోకొచ్చే మహిళలకు ధైర్యాన్నిస్తున్నారు.
Ready, up. Up, two, three, down. Up. Up, two, Two, three, down.
వీళ్ళందరినీ కూడా ఒక పోలీస్ అధికారిగా తయారు చేసేందుకు మీరు ఏ విధంగా కృషి చేస్తూ ఉంటారు? ఇక్కడ ఇన్స్ట్రక్టర్స్ కావచ్చు, ఈ ఉన్నటువంటి టీం కూడా.
ఇక్కడ అంతా వాళ్ళకి తర్ఫీదైన ట్రైనర్స్ ఉంటారు. ఇక్కడ హెడ్ కాన్స్ ఆర్ఐ నుంచి ఇన్స్పెక్టర్ నుంచి ఇన్స్పెక్టర్ ర్యాంక్ నుంచి పీసీ దాకా వాళ్ళు ఆల్రెడీ ట్రైనింగ్ చేసి ఉంటారు. ఆ ట్రైనర్స్ను వీళ్ళతో వీళ్ళకి ట్రైనింగ్ ఇస్తారు వాళ్ళు. జనరల్గా వీళ్ళకి డిసిప్లిన్ గురించి morning what is what, dress ఎట్లా ఉండాలా, టైమింగ్ పంక్చువాలిటీ ఏంది, డ్యూటీ నేచర్ ఆఫ్ డ్యూటీస్ ఎట్లా చేయాలా అనేది ఇక్కడ నుంచే తర్ఫీదు ఇస్తాం. వీళ్ళకి ఇక్కడే ట్రైనింగ్ ఇస్తాం. జనరల్గా వీళ్ళకు అకామిడేషను ప్లస్ మంచి అకామిడేషను ప్లస్ మంచి మెస్సు, న్యూట్రియన్ ఫుడ్, మంచి పెద్దోళ్ళతోని అడ్వైజ్ తీసుకొని డాక్టర్స్ అట్లా తీసుకొని వీళ్ళకి మంచి ఫుడ్. జనరల్గా మా డైరెక్టర్ మేడం చాలా వీళ్ళ మీద బాగా కాన్సన్ట్రేట్ చేసి మొన్ననే ఈ ఆబ్స్టికల్స్ ట్వెల్వ్ ఆబ్స్టికల్స్ ఓపెన్ చేసింది. వీళ్ళకి అంద వీళ్ళు మగవాళ్ళ కంటే తక్కువ కాదు, మహిళలు వాళ్ళు, ఆ మహిళలు అనే ఫీలింగ్స్ రాకూడదు. వాళ్ళు ఫస్ట్ పోలీస్ కానిస్టేబుల్స్, తర్వాత ఉమెన్ అనే కాన్సెప్ట్ మీద మేడం గారు బాగా వీళ్ళకి అన్ని విధాలుగా మగవాళ్ళ మగవాళ్ళకి తగ్గకూడదు ఉండ వాళ్ళకి ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పేసి ఆమె కాన్సెప్ట్తోని ఈ ఆబ్స్టికల్స్ బీఓసి అంటే వీళ్ళు ఫారెస్ట్ పోయినప్పుడు ఎనిమిని ఎలా అటాక్ చేయాలి, ఆ పరిస్థితి అక్కడ ఉన్న సహజ వనరులను ఎట్లా ఉపయోగించుకుంటూ ఎనిమిని అటాక్ చేయాలనేది దాని కాన్సెప్ట్. అలానే కరాటే గిట మేడం గారు చాలా ఇంట్రెస్ట్తో కరాటే గిట వీళ్ళకు సెల్ఫ్ డిఫెన్స్ ఎవరి దగ్గర వెళ్ళినా కానీ వాళ్ళు ఎట్లా అటాక్ చేయాలా అనేది, మళ్ళీ వాళ్ళకు మైండ్ పీస్ ఆఫ్ మైండ్ గురించి యోగా గురించి యోగా కూడా చేయిస్తున్నాం. అట్లానే వీళ్ళకి time punctuality, uniform, neat turnouts ఇక్కడ నుంచే వాళ్ళకు నేర్పిస్తాం.
నా పేరు అనురాధ, నేను మహబూబ్ నగర్ డిస్టిక్ నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది. ఇక్కడికి మేము ఫిబ్రవరి ఇరవై ఒకటి రెండు వేల ఇరవై నాలుగు రోజు రావడం జరిగింది. ఇక్కడికి రాకముందు మేము పోలీస్ ట్రైనింగ్ అంటే ఏదో ఎలా ఉంటుందో, అక్కడ సార్ వాళ్ళు ఎలా ఉంటారో అని కొంచెం భయం భయంగా రావడం జరిగింది. కానీ ఇక్కడికి వచ్చాక ఏంటంటే ఇక్కడ సార్ వాళ్ళు మాకు స్కూల్లో టీచర్స్ పిల్లల్ని ఎలా ట్రీట్ చేస్తారు అలా ట్రీట్ చేయడం జరిగింది. ఇంకా ఇక్కడ రాకముందు మా మీద మాకు కాన్ఫిడెన్స్ ఉంది. కాకపోతే ఇక్కడ వచ్చిన తర్వాత ఏం జరిగిందంటే నువ్వు ఏ సిచ్యువేషన్ ఉన్నా, ఎలాంటి పరిస్థితి ఉన్నా అక్కడ నువ్వు ఒక ఉమెన్ అని కాకుండా, ఒక అమ్మాయి అని కాకుండా నువ్వు ఎలాగున్నా సరే నువ్వు ఆ సిచ్యువేషన్ని హ్యాండిల్ చేసేలాగా ఒక ధైర్యం ఇవ్వడం జరిగింది. ఇంకా మేము ఇక్కడ వచ్చిన తర్వాత సార్ వాళ్ళు మాకు మంచి అకామిడేషను, ఫుడ్డు, ఇంకా ఇండోర్ క్లాసెస్ కానీ అవుట్డోర్ క్లాసెస్ కానీ, ఇండోర్ క్లాసెస్లో మెయిన్గా ఒక పర్సనాలిటీ డెవలప్మెంట్ గురించి, ఒక వ్యక్తి వ్యక్తిత్వం ఎలా ఉండాలి, ఆ వ్యక్తి ఎలా బిహేవ్ చేయాలి, సో సొసైటీలో ఎలా బిహేవ్ చేయాలి, పీపుల్ మన దగ్గరకు వస్తే ఫస్ట్ వాళ్ళ దగ్గర చెడుగా బిహేవ్ చేయకుండా వాళ్ళతో మంచిగా మాట్లాడడం, అలా ట్రీట్ చేయడం జరిగింది.
మహిళలకు పోలీసు శిక్షణ అంటే పురుషులతో పోలిస్తే చాలా తక్కువగానే ఉంటుందని అంతా భావిస్తారు. కానీ ఈ అకాడమీలో ముందు పోలీసు, తర్వాతే తను మహిళ అన్న ప్రాధాన్యతతో శిక్షణ ఇవ్వడం విశేషం. అలా చూడటంతోనే శిక్షణలో పూర్తి స్థాయిలో రాటుదేలామని అంటున్నారు ట్రైనీ ఆఫీసర్లు.
నా పేరు శిరీష. నేను వరంగల్ డిస్టిక్ నుంచి సెలెక్ట్ అవ్వడం జరిగింది. నేను ఇక్కడికి రాకముందు నా లైఫ్ స్టైల్ మొత్తం వేరే. నేను ఒక బీ బీటెక్ చేసిన స్టూడెంట్ని. ఆ స్టూడెంట్ లైఫ్ నుంచి సడన్గా ఒక కంఫర్ట్ జోన్ నుంచి ఇక్కడికి ట్రైనింగ్ అని మార్నింగే లేపేసి మమ్మల్ని ఇంత టార్చర్ చేస్తున్నారేంటి అన్న ఒక సిచ్యువేషన్ నుంచి మేము ఫిజికల్గా స్ట్రాంగ్ అవుతున్నాం, మెంటల్గా స్ట్రాంగ్ అవుతున్నాం అన్న సిచ్యువేషన్కి వచ్చేసినాము. ముందు సివిలియన్ లైఫ్ నుంచి ఇక్కడికి డిసిప్లిన్ ఫోర్స్కి రాగానే మా లైఫ్ స్టైల్ చాలా చేంజ్ అయిపోయింది. యాజ్ యూజువల్గా డైరెక్టర్ మ్యామ్ అనేది ప్రతి ప్రతి మంత్లీ వన్స్ మమ్మల్ని కలవడం జరుగుతుంది. అండ్ మ్యామ్ మమ్మల్ని చాలా స్ట్రాంగ్ చేస్తున్నారు. మేము ఉమెన్ పీసెస్ కాదు, మేము అందరితో సమానమైన పీసెస్ అని మమ్మల్ని చెప్పడం జరిగింది. అలానే కాకుండా మాకు రీక్రియేషన్ హాల్స్ అని క్రియేట్ చేసి మాకు మంచి అకామిడేషన్ ఇప్పించి మాకు మంచి ఫుడ్, మంచి ఫిజికల్గా మెంటల్గా మమ్మల్ని స్ట్రాంగ్ చేయడానికి మ్యామ్ ఎంతో కృషి చేస్తున్నారు. ఒక సివిలియన్ లైఫ్ నుంచి డైరెక్ట్గా డిసిప్లిన్ ఫోర్స్కి రాగానే పోలీస్ ఆఫీసర్ అనేది ఒక డిసిప్లిన్ ఫోర్స్, మేము అందరం చాలా డిసిప్లిన్గా ఉండాలి, డిసిప్లిన్ అంటే ఒక మీనింగే పోలీస్ ఆఫీసర్ అని చెప్పడం జరుగుతుంది.
యువతులే కాదు, చంటి పిల్లల తల్లులు కూడా పోలీస్ ట్రైనింగ్లో ఉండటం ఆసక్తికర విషయం. శిక్షణ ఎలా ఉంటుందో అని భయంతో వచ్చిన వారిని ఈ కేంద్రం ఆప్యాయంగా అక్కున చేర్చుకుంది. వారికి ప్రత్యేక వసతులు కల్పించి మేటి మహిళా పోలీసులుగా తయారు చేస్తోంది.
మా డైరెక్టర్ మేడం మహిళ అయినందువలన మా ప్రతి ఒక్క ప్రాబ్లమ్ని మేడం అర్థం చేసుకుంటుంది. మాకు ఏవైతే అవసరాలు ఉంటున్నో వెంటనే మేడం సాల్వ్ చేస్తుంది మేడం. అన్ అందుకంటే అంతకంటే ముఖ్యంగా మేము ఫస్ట్ ఒక ఫీడింగ్ మదర్స్. మేము మేము ఈ బ్యాచ్లో ట్వంటీ టూ మెంబర్స్ వరకు మేము ఫీడింగ్ మదర్స్ వచ్చాము. మేము అనుకునే వాళ్ళం అసలు ట్రైనింగ్ చేయగలమా, వదిలిపెట్టి వెళ్ళాలా వద్దా పాపల్ని. నేను ఇక్కడికి వచ్చినప్పుడు నాకు ఫోర్ ఫోర్ మంత్స్ బేబీ ఉంది. నేను రావద్దని రిటర్న్ రా రాద్దాం అనుకున్నా, కానీ మేడం మమ్మల్ని అర్థం చేసుకొని మాకు ఇక్కడ అకామిడేషన్ ఇస్తానని ఇన్ఫర్మేషన్ తెలిసింది. అప్పుడు మా పాపని తీసుకొని మేము ఇక్కడ మా పాపని మేము ట్వంటీ టూ మెంబర్స్ ఇక్కడికి వచ్చాం. మాకు ఫుడ్ అయినా అకామిడేషన్ అయినా ఒక ఒక గార్డియన్ కూడా తీసుకొని ఇక్కడ ఉండడానికి ఒక సింగిల్ రూమ్ మాకు అలర్ట్ చేసింది అభిలాష బిస్ మేడం. ఫ్యూచర్లో వచ్చే మహిళా పోలీసులకి ఎటువంటి భయం లేకుండా ఇక్కడికి రావచ్చు.
ఉదయాన్నే పీటీతో పాటు వెపన్ డ్రిల్ కూడా ఇక్కడ చేస్తారు. ప్రస్తుతం A R constables and civil constable మహిళలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ కూడా డ్రిల్ నిర్వహిస్తున్నారు.
ఇలాంటి శిక్షణ ఉంటుందని కలలో కూడా ఈ మహిళా పోలీసులు ముందుగా అనుకుని ఉండకపోవచ్చు. నేలపై వీరు చేస్తున్న కసరత్తులు చూస్తే పాపం అనిపిస్తోంది. కానీ శిక్షణలో ఎంత రాటు తెలితే నిజ జీవితంలో అంత దృఢంగా ఉంటారన్నది ఇక్కడి శిక్షకుల అభిప్రాయం. కాస్త ఇబ్బందైనా తప్పదంటూ శిక్షణ ఇస్తున్నారు. ఈ వెపన్ డ్రిల్ కూడా పోలీసు శిక్షణలో ముఖ్యమైంది. ప్రతి ఒక్క పోలీసు తన శిక్షణలో భాగంగా కీలకమైన వెపన్ డ్రిల్ నేర్చుకోవాలి. దీంతో పాటు స్క్వాడ్ డ్రిల్, సెల్యూట్ చేయడంపై కూడా ప్రత్యేక శిక్షణ ఇస్తారు.
అకాడమీలో ఎటువంటి కఠోర శిక్షణ ఇస్తారంటే, ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి క్రావులింగ్, శత్రువు సమీపిస్తున్నప్పుడు వీపున ఐదు కేజీల బరువుతోటి చేతిలో వెపన్ తోటి శత్రువుని దగ్గరగా వెళ్ళి అతన్ని అటాక్ చేసే విధంగా శిక్షణ ఇస్తున్నారు. అది ఏ విధంగా ఉంటుందో ఇప్పుడు మనం చూడొచ్చు.
పోలీసులకు శిక్షణలో అత్యంత కీలకమైంది అవుట్డోర్ శిక్షణ. ఇందులో వ్యాయామం, jungle crossing, rope climbing, firemen lifting, crawling, disc, catwalk వంటివి శిక్షణ ఇస్తుంటారు.
Left, right, left, left, right, left. Commando! Commando!
పచ్చిగా ఉంది కాబట్టి
శిక్షణ తీసుకున్నటువంటి క్యాడెట్లకి వెపన్ ట్రైనింగ్ అనేది అత్యంత కీలకం. ప్రస్తుతం పోలీస్ అకాడమీలో మనం ఫైరింగ్ రేంజ్ వద్ద ఉన్నాం. ఇక్కడ అవుట్డోర్ అడిషనల్ డైరెక్టర్గా భూపాల్ గారు ఉన్నారు. ఇక్కడ ఎటువంటి ఫైరింగ్ శిక్షణ ఇస్తున్నారు అనేది ఆయన మాటల్లో అనేది తెలుసుకుందాం. సార్ నమస్తే సార్. ఇక్కడ ఎటువంటి ఫైరింగ్ శిక్షణ అనేది వీళ్ళకి అందిస్తున్నారు?
నమస్తే. ముందుగా నాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి ETV యాజమాన్యానికి నాకు నమస్కారాలు. అదేవిధంగా మీతో మాట్లాడే అవకాశం ఇచ్చినటువంటి మా ప్రియతమ డైరెక్టర్ గారికి, తర్వాత మా కోర్స్ డైరెక్టర్ అయినటువంటి నర్మదా మేడం గారికి నా యొక్క కృతజ్ఞత తెలుసుకు తెలియజేసుకుంటున్నాను. ముఖ్యంగా ఇక్కడ నాలుగు వందల ముప్పై ఐదు మంది ఒక ఒక సంవత్సరము తర్వాత తొమ్మిది నెలలు ట్రైనింగ్లో భాగంగా మనకి ఇక్కడ ఇండోర్ అవుట్డోర్ సబ్జెక్ట్స్లో భాగంగా తర్వాత దీంట్లో వెపన్ ట్రైనింగ్, మనకు పోలీస్ డిపార్ట్మెంట్లో ఎన్నైతే వెపన్స్ ఉన్నాయో పాయింట్ టూ టూ రైఫలే కావచ్చు, త్రీ not three రైఫలే కావచ్చు, ఎస్ఎల్ఆర్ సెల్ఫ్ లోడింగ్ రైఫలే కావచ్చు, ఏకే ఫార్టీ సెవెన్ కావచ్చు, లాంగ్ రేంజ్ వెపన్స్తో పాటు కూడా కార్బైన్ ఏదైతే షార్ట్ రేంజ్ వెపన్ ఉందో నైన్ ఎంఎం కార్బైన్, తర్వాత nine mm pistol, point three eight revolver, తర్వాత గ్లాక్ పిస్టల్, తర్వాత ఎంపీ ఫైవ్, దానిలో భాగంగా హ్యాండ్తో త్రో చేసేసినటువంటి హెచ్ఈ థర్టీ సిక్స్ నేడ్, అవన్నీ కూడా వీళ్ళకు శిక్షణలో భాగంగా అన్నీ కూడా తర్పీద్ ఏదైతే ట్రైనింగ్ ప్రాపర్గా ఇవ్వడం జరిగింది.
శిక్షణ ఇచ్చే శిక్షణలో భాగంగా వీళ్ళకి తీసుకోవాల్సినటువంటి ఎటువంటి జాగ్రత్తలు మీరు తీసుకుంటారు ఇక్కడ ఈ వెపన్ ఫైరింగ్ ట్రైనింగ్?
ఇప్పుడు ఈ ఏదైతే మనము ఈ వెపన్స్ తోటి రైఫల్స్ తోటి కాబట్టి కార్బన్తో ఫైరింగ్ చేయించేటప్పుడు మనము డ్రై ప్రాక్టీస్ ఏదైతే శిక్షణ తరగతులు నిర్వహించేటప్పుడు మన అవుట్డోర్లో నిర్వహిస్తామో, నిర్వహించేటప్పుడు వాళ్ళకి ఏ విధంగా మనం ఫైరింగ్ ప్రిన్సిపల్స్ ఏవైతే ఉన్నాయో ఒక శిక్షణాయుతులైనటువంటి ట్రైనింగ్ ట్రైనర్స్ తోటి వాళ్ళకు శిక్షణ ఇప్పిస్తూ ఉంటాం. ఏ విధంగా ఫైరింగ్ చేయాలి, ఒక పిస్టల్ అనుకో, పిస్టల్ ఏ విధంగా ప్రిన్సిపల్స్ ఉంటాయి, ఏది firing principles, good holding, good aiming, good trigger operation, ఎలా పట్టుకోవాలి, ఎలా ఏం చూడాలి, ఏ విధంగా ట్రిగ్గర్ ఆపరేషన్ చేయాలి, ఆపరేషన్ చేసేటప్పుడు మనం ఏ విధంగా మనము బ్రీత్ని కంట్రోల్ చేసుకుని చేసుకుంటేనే కానీ ప్రతి ఒక్క రౌండ్ వేస్ట్ కాకుండా ఆ టార్గెట్లో తగులుతా ఉన్న ఉద్దేశంతో మనం ఇక్కడ ట్రైనింగ్ ఇస్తాం.
ఒక వెపన్ చేతిలో ఉన్నప్పుడు ఒక రకమైనటువంటి ఆ ఫీల్ ఉంటుంది. సో ఎటువంటి సందర్భాల్లో ఆ ఫైర్ని చేసే అవకాశం ఉంటుంది, ఎటువంటి సందర్భాల్లో మీరు చేయాల్సిన అవసరం వస్తే ఏ సందర్భంలో చేయాలని మీరు వాళ్ళ ట్రైనింగ్లో భాగంగా చెప్తారు?
ఒకవేళ ఆటంకవాదుల్ని మనం హ్యాండిల్ చేసేటప్పుడు సపోజ్ ఒక ఎనిమి ఒక ఇంట్లో ఉన్నాడు, లేకపోతే పలానా దగ్గర జగాలో ఉన్నప్పుడు మనం పోయినప్పుడు మనను మన ఉద్దేశం వాళ్ళని ఫైర్ చేయాలనే ఉద్దేశం కాదు, వాళ్ళను మనము ఏ విధంగా హామ్ చేయకుండా వాళ్ళను మనం అరెస్ట్ చేసి మనం పట్టుకోవటమే పోలీసు యొక్క విధి. దానిలో భాగంగా ఒకవేళ వాళ్ళ దగ్గర అధునాతన ఆయుధాల నుండి వాళ్ళే కనుక ఫైర్ ఓపెన్ చేస్తే కనుక మనకు కూడా మనం కూడా మన ప్రాణరక్షణ కోసము, మన ఆత్మరక్షణ కోసము మనం కూడా ఫైర్ చేయాల్సిన అవసరం వచ్చినప్పుడు విధి లేని పరిస్థితుల్లో ఫైర్ చేయాల్సి వస్తుంది. ఆ ఫైర్ అయినా కూడా అతన్ని చంపాలన్న ఉద్దేశం ఎట్టి కోశాన కూడా ఉండదు.
ఓకే, అదే చూసాం కదా ఫైరింగ్ రేంజ్ వద్ద ముఖ్యంగా ఇక్కడ నైన్ ఎంఎం పిస్టల్తో పాటు నైన్ ఎంఎం కార్బన్ ఇలా పదకొండు రకాలకు పైగా ఇక్కడ వెపన్ ట్రైనింగ్ ఇస్తారు. శిక్షణలో భాగంగా ఇప్పుడు ఉన్నటువంటి సివిల్ ఎస్ఐస్ అండ్ మిగతా మొత్తం ఐదు వందల ముప్పై ఐదు మంది ఎస్ఐ క్యాడెట్లు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ సమర్థవంతంగా వెపన్ వినియోగించే విధంగా ఇక్కడ శిక్షణ కొనసాగుతుంది.
పదకొండు రకాల ఆయుధాలు అంటే nine mm pistol, nine mm carbine, A K forty seven లాంటి వినియోగంపై వీరికి శిక్షణ ఇస్తున్నారు. తుపాకులు పేల్చడమే కాదు, వాటిల్లోని భాగాలు, అవి ఎన్ని రకాలు, విడదీసి తిరిగి కలపడం ఎలా లాంటి పూర్తి శిక్షణను వెపన్ ట్రైనింగ్లో వీరికి అందిస్తారు.
బట్ ఓపెన్ చేసుకుంటూ బాడీ క్యాప్ ప్రెస్ చేస్తూ బట్ లాక్ చేసుకోవాలి. లాక్ చేసుకున్న తర్వాత బట్ ఫ్రేమ్ ఓపెన్ చేసుకోవాలను. చేసుకున్న తర్వాత మ్యాగజైన్ పెడుతూ ఒకసారి ప్రూవింగ్ చేసుకోవాలను. Barrel in the safety direction, press the trigger, remove the magazine, the gun.
మాకు పోలీస్ వృత్తిలోకి రావడానికి ఎలాంటి ఇబ్బంది లేదు, కానీ అదృష్టం మా శ్రమ తోడయ్యాయి కాబట్టే ఈ విజయం సాధ్యమైందని శిక్షణలోని మహిళా ఎస్ఐలు చెబుతున్నారు.
సో నా నేమ్ ఈ తులసి, నేను హైదరాబాద్ నుంచే వచ్చాను. యాక్చువల్గా చిన్నప్పటి నుంచే డ్రీమ్ పోలీస్ జాబ్లోకి రావాలని చెప్పేసి as soon as degree final ఇయర్లో ఉన్నప్పుడే నోటిఫికేషన్ వచ్చింది. ఫస్ట్ అటెంప్ట్లోనే ఇక్కడికి సెలెక్ట్ అయ్యి వచ్చేసాను. ఇన్స్పిరేషన్ అంటే ఏం లేదు, యాక్చువల్గా ఉమెన్ ఆఫీసర్స్ పోలీస్ డిపార్ట్మెంట్లో చాలా తక్కువ ఉంటారు. సో యాక్చువల్గా చూసే నార్మల్గా రోడ్ మీద చూసేటప్పుడు బందోబస్తులో ఎన్నో చూస్తూ ఉంటాను. But men officers the ratio మెన్కి ఉమెన్కి ఉమెన్ చాలా తక్కువ ఉంటారు. ఎప్పుడు అనిపించేది ఉమెన్ యాక్చువల్గా మెన్తో ఈక్వల్గా ఉండాలి. అందుకని అలా డ్రీమ్ అలా అలా కన్ అలా అవుతూ వచ్చి వచ్చి ఎలా అయినా రావాలి ఇందులోకి అని వచ్చేసాను. యాక్చువల్గా డ్రీమ్ కమ్ ట్రూ అన్నట్టు అనిపిస్తుంది. యాక్చువల్లీ వెపన్స్ అన్నీ యాక్చువల్గా మూవీస్లో అవన్నీ చూస్తూ ఉంటే యాక్చువల్లీ ఇలాంటి వెపన్స్ ఇలా ఇలా ఉంటాయి, వాళ్ళు కాక్ చేస్తుంటే, ట్రిగ్గర్ ప్రెస్ చేస్తుంటే, ఇప్పుడు ఇవన్నీ మనం యాక్చువల్గా ప్రజెంట్ డైలీ లైఫ్ సిచ్యువేషన్లో చూస్తుంటే రియలీ ఇంత యాక్చువల్గా లక్ ఉంటేనే అవుతుంది. And hard work plus luck రెండు కలిపితేనే ఈ ట్రైనింగ్ ఈ అకాడమీలో వస్తాం ఫస్ట్ థింగ్. అండ్ ఇవన్నీ నేర్పిస్తున్నారు అంటే ఫస్ట్ థింగ్ మా sirs, every every officer in the academy hats off and appreciation completely goes to them.
ఖచ్చితంగా దీనిలో రావడానికి అంత పెద్ద భయం ఏం లేదు. We are equal to men. ఎందుకంటే స్ట్రెంగ్త్ అంత ఖచ్చితంగా ఉంటుంది. ఇక్కడికి వచ్చిన తర్వాత, వచ్చే ముందు మేము అనుకున్నాం మెన్తో మేము చేయగలుగుతామా అని. Later we step in to academy, we are equal to men. ఖచ్చితంగా చేస్తాము అనేది I can say, ఎందుకంటే నేను ఇక్కడ ఉన్నా కాబట్టి I can say.
Police అంటేనే ఒకప్పుడు భయపడే పరిస్థితి, అలాంటిది ఎస్ఐగా విధులు నిర్వర్తించడం అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ సవాల్ను స్వీకరించడం కోసం ఉత్సాహంతో ఎదురు చూస్తున్నట్టు చెబుతున్నారు ఈ ఎస్ఐలు.
మాది జనగాం జిల్లా ఇప్పగూడెం గ్రామం. నేను చిన్నప్పటి నుండి ఏదైనా ఛాలెంజ్ ఛాలెంజింగ్ సొసైటీకి ఉపయోగపడే జాబ్ చేయాలనుకున్నాను. అందులో పోలీస్ అనేది మనకు తెలుసు, చాలా challenging job. That too S I అనేది గ్రౌండ్ లెవెల్లో ఉంటాడు, ప్రజలకు అందుబాటులో ఉండి వాళ్ళ సమస్యలను నేరుగా తీసుకునేవాడు ఎస్ఐ. సో అలా ఆపర్చునిటీ నేను అందుకోవాలని ఎస్ఐగా వచ్చాను.
నా పేరు బి కృష్ణ చైతన్య, మాది seventh zone, Jogulamba Gadwal, Nagarkurnool district నుంచి నేను సెలెక్ట్ అయ్యాను. చాలా బాగుంది సార్. సివిలియన్గా ఉన్నప్పుడు చాలా పోలీసులు అంటే చాలా భయపడేవాళ్ళం. తర్వాత ఇక్కడికి వచ్చాక ఇక్కడ ఆ పౌరుషం అంటే ఆ ఫియర్ అనేది ఇంత ముందుకున్నది, ఇప్పుడు ఆ ఫియర్ అనేది ఏం లేదు. పోలీస్ అంటే ఈ బయట ఇప్పుడు ఇంత ముందుకు చూసి చాలా భయపడేవాళ్ళం పోలీసుల్ని, ఇప్పుడు అలా కాదు. ఇక్కడ కూడా ఫ్రెండ్లీ పోలీసింగ్ ఉంది. చాలా ఇక్కడ అకాడమీలో చాలా నేర్చుకున్నాం.
చూసాం కదా అకాడమీలో క్యాడెట్లకు ఇస్తున్నటువంటి కఠోర శిక్షణ. వీళ్ళందరినీ ఓ సమర్థవంతమైనటువంటి అధికారిగా తయారు చేసేందుకు ఇక్కడ అకాడమీలో ఉన్నటువంటి అధికారులందరూ ఎంతో కృషి చేస్తున్నారు. ఇందుకు తెలంగాణ పోలీస్ అకాడమీకి హ్యాట్సాఫ్ చెప్పాల్సిందే. ప్రేక్షకులందరికీ స్వాతంత్ర దినోత్సవ శుభాకాంక్షలు. కెమెరామెన్ టి రమేష్, రమణ మహేష్తో నాగార్జున, ETV News, హైదరాబాద్.
పోలీసులకు ఫిజికల్ ట్రైనింగే కాదు, క్లాస్ రూమ్ శిక్షణ కూడా అత్యంత అవసరం. ఆ విశేషాలు రేపటి ఎపిసోడ్లో చూద్దాం.